భయం అంటే ఏంటో మర్చిపోయారా? అయితే ఈరోజు కథ వినగానే మీ గుండె వేగం పెరుగుతుంది. Welcome back to our channel Horror Dose with A R. Black magic అనే పదం వింటే చాలామంది సినిమాల్లో చూసినట్టే కేవలం సినిమాలోనే ఉంటుందని ఊహిస్తుంటారు. కానీ ఒడిస్సాలోని కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ బ్లాక్ మ్యాజిక్ చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు శ్మశానంలో రాత్రి పన్నెండు గంటల తర్వాత చేసే పూజలు, మంత్రాలు, బలి కార్యక్రమాలు ఒకరి జీవితాన్ని పూర్తిగా నాశనం చేశాయి. ఇప్పుడు మీరు వింటున్న కథ ఒడిస్సాలోని ఒక వ్యక్తితో జరిగిన నిజమైన సంఘటనలు. అతని పేరు సుధీర్. ఆ సంఘటనలు విన్నాక మీకు కూడా అనిపిస్తుంది, మీ శత్రువుకైనా సరే ఇలాంటి బ్లాక్ మ్యాజిక్ ఎవరూ చేయకూడదని. సుధీర్ భువనేశ్వర్లో ప్రభుత్వ ఉద్యోగి, మంచి స్టడీ లైఫ్ స్టైల్. ఒక పిల్లోడు, తన భార్య అర్చనతో చాలా బాగుండేది తన జీవితం. అతని సొంతూరు మాత్రం మయూర్భంజ్ జిల్లాలోని ఒక ట్రైబల్ గ్రామం. అతని తండ్రికి వంశపారపర్యంగానే కొన్ని ఎకరాల భూములున్నాయి. అదే భూములపై పెద్ద గొడవ జరిగింది. సుధీర్ మామయ్య కొడుకు అంటే తన బంధువు ఆ ఆస్తులన్నీ తనకే కావాలని గొడవలు స్టార్ట్ చేశాడు. అదే గొడవ కక్షగా మారి ఆ కక్ష బ్లాక్ మ్యాజిక్ రూపంలో సుధీర్ జీవితాన్ని ఆగమాగం చేసింది. సుధీర్తో బ్లాక్ మ్యాజిక్తో ఎలాంటి సంఘటనలు చేశారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకరోజు రాత్రి సుధీర్ భువనేశ్వర్లో తన క్వార్టర్లో నిద్రపోతున్నాడు. ఒక్కసారిగా తనకు తన రెండు చేతుల మణికట్టులను ఎవరో గట్టిగా పట్టినట్టు అనిపించింది. లేచి చూశాడు, ఎవరూ లేరు. కానీ తన ఛాతీపై ఎవరో గోర్లతో రక్కిన ఎర్రటి ముద్రలున్నాయి. ఆ విషయాన్ని అంతగా పట్టించుకోలేదు. మరుసటి రోజు ఉదయం ఆఫీస్కు వెళ్తున్నప్పుడు ఒక్కసారిగా తన రూంలో శవం కాలుతున్న వాసన వస్తుంది తనకు. తన భార్యను పిలిచి అడుగుతాడు, ఈ వాసన ఏంటి ఇలా వస్తుంది ఇక్కడ అని. కానీ ఆ వాసన తనకు మాత్రమే వస్తుంది, వాళ్ళ భార్యకు ఎలాంటి వాసన రావడం లేదు. ఆ రోజు నుండి సుధీర్ ప్రవర్తనలో మార్పుని గమనిస్తుంది సుధీర్ భార్య అర్చన. అతను రాత్రిల్లో ఎవరితోనో మాట్లాడుతున్నట్టు, కానీ ఆ స్వరం సుధీర్ది కాదని మరొక గంభీరమైన వింత స్వరం. అది వేరే భాషలో ఏదో మంత్రాలు చదువుతున్నట్టు అనిపించేది. ఇవన్నీ రోజు రాత్రి తన భార్య గమనిస్తుంది. ఇలానే కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సుధీర్ శరీరంపై వింత గీతలు, నీలి మచ్చలను చూస్తుంది. ఏమైందని సుధీర్కు అడుగుతుంది. అప్పుడు సుధీర్ ఇలా అన్నాడు, నేను ఎక్కడా పడిపోలేదు, ఎలాంటి సంఘటన నాతో జరగలేదు, ఈ మచ్చలు ఎలా వచ్చాయని సుధీర్ కూడా కాస్త కంగారు పడ్డాడు. హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తే అక్కడ అంతా నార్మలే అని వచ్చింది. ఒకరోజు అర్ధరాత్రి అతని భార్య లేచి చూసింది. సుధీర్ కిటికీ దగ్గర నిలబడి ఆకాశం వైపు చూస్తూ నవ్వుతున్నాడు ఆ అర్ధరాత్రి. ఆ నవ్వు చాలా భయంకరంగా ఉంది. అర్చన గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్టయింది. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. అయినా సరే సుధీర్ దగ్గరికి వెళ్ళి ఏమైందని అడిగింది. సుధీర్ మాత్రం ఎలాంటి సమాధానం ఇవ్వకుండా వచ్చి పడుకున్నాడు. ఆ రోజు నుండి ఇంట్లో వింతలు పెరిగిపోయాయి.
లైట్లు ఒక్కసారిగా ఆగిపోవడం, ఇంట్లో గోడలపై చీకటి నీడలు తిరగడం, తన చిన్న బాబు నిద్రలోనే ఆంటీ నన్ను తీసుకెళ్తుంది అని అనడం, ఆ ఇంట్లో వాతావరణం పూర్తిగా భయంకరంగా మారిపోయింది. ఒకరోజు సుధీర్ ఆఫీస్లో కళ్ళు తిరిగి పడిపోయాడు. మూడు రోజుల వరకు కళ్ళు తెరవలేదు. మూడు రోజుల తర్వాత ఆసుపత్రిలో కళ్ళు తెరిచాడు. కళ్ళు తెరిచాడు కానీ తన ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. అతను తన భార్యను కూడా గుర్తుపట్టలేదు. తన కొడుకును చూసి ఈ బాబు ఎవరు అని అడిగాడు. ఒక్కసారిగా దయ్యం పట్టినట్టు వింతగా వేరే భాషలో అరవడం మొదలుపెట్టాడు. అర్చన భయంతో ఏడుస్తుంది, కన్నీళ్లు పెట్టుకుంటుంది. అప్పుడు ఆమెకు అర్థమైంది ఇది నార్మల్ హెల్త్ ఇష్యూ కాదని, ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేశారు, లేదంటే ఏమైనా దయ్యం పట్టిందని అప్పుడు తనకు అర్థమైంది. ఆ రోజు సుధీర్ని తీసుకుని ఇంటికి వచ్చారు. ఆ రోజు రాత్రి సుధీర్ ఒక్కసారిగా బయటికి వెళ్ళిపోయాడు. అర్చన అతని వెనకాల వెళ్ళి చూసింది. అతను ఆ ఊరి శ్మశానం వైపు వెళ్తున్నాడు. అర్చన దూరంగా నిలబడి చూస్తుంది. ఆ శ్మశానంలో అప్పుడు ఎవరూ లేరు. సుధీర్ కూర్చొని మంత్రాలు చదువుతున్నాడు. అతను మంత్రాలు చదువుతుంటే అతని చుట్టూ ఒక నల్లని నీడ తిరుగుతుంది. ఆమె ప్రాణం పోయినంత పనైంది. అప్పుడు తనకు అర్థమైంది ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేశారని తనకు అర్థమైంది. కాసేపటికి సుధీర్ తిరిగి ఇంటికి వచ్చాడు. సుధీర్ వచ్చాక ఆమె కూడా వచ్చి పడుకుంది. అర్చన తెల్లారాక తన ఫ్యామిలీ పెద్దలతో సలహా తీసుకుంది ఏం చేయాలని. వాళ్ళేమన్నారంటే సుధీర్ని తీసుకుని ఊరికి వచ్చేయని చెప్పారు. అర్చన లగేజ్ ప్యాక్ చేసుకుని సుధీర్ని తీసుకుని ఊరికి ప్రయాణమైంది. అర్చన తీసుకున్న మంచి నిర్ణయమే ఊరికెళ్లడం. వాళ్ళ పెద్దోళ్ళు వాళ్ళ ఊర్లో ఉన్న ఒక తాంత్రికుని దగ్గరికి తీసుకెళ్లారు. ఆ తాంత్రికుడు వృద్ధుడే కానీ తన కళ్ళు ఎర్రగా మెరిసేవి. ఆ తాంత్రికుడు సుధీర్ని చూసి ఒక్కసారిగా ఇలా అన్నాడు, ఇతనిపై సమాధి మంత్రం కట్టారు. ఒక ఆత్మను కట్టిపెట్టి ఇతని జీవశక్తిని తీయమన్నారు. ఇంకా ఆలస్యం చేస్తే ఇతను బ్రతకడు అంటూ తాంత్రికుడు పూజలు చేయడం మొదలుపెట్టాడు. గాలి భయంకరంగా వీస్తుంది, మంత్రాలు కూడా గట్టిగానే వినిపిస్తున్నాయి. సుధీర్ శరీరం వణుకుతుంది. అతడి నోటి నుండి ఈ స్వరం బయటికి వస్తుంది. నేను ఇతన్ని వదిలిపెట్టను, ఇతని రక్తం నాకు కావాలనే స్వరం వస్తుంది. సుధీర్ ఇంట్లో వాళ్ళు ఏడుపులతో వెనక్కి తగ్గారు. కానీ తాంత్రికుడు మాత్రం మరింత గట్టిగా మంత్రాలు చదువుతున్నాడు. గంటల తరబడి పూజ తర్వాత సుధీర్ ఒక్కసారిగా గట్టిగా కేక వేశాడు. అతని శరీరం నుండి ఒక నల్లటి పొగ శ్మశానం వైపు ఎగిరిపోయింది. ఆ పొగలో ఒక మహిళా రూపం కనబడింది. ఆమె కన్నులు ఎర్రగా మెరుస్తూ ఇది ఇక్కడికే ముగియలేదు అని చెప్తూ అదృశ్యమైంది. సుధీర్ స్పృహలోకి వచ్చాడు. తన భార్యను బిడ్డను గుర్తుపట్టి అలుముకుని ఏడుస్తున్నాడు. తనతో ఆ తాంత్రికుడు ఆ చేతబడిని ఎవరు చేశారో చెప్పాడు. మీ మామ కొడుకే చేశాడు, ఆ ఆస్తి వివాదం వల్లనే ఇదంతా అయింది.
ఇలాంటి కక్షలు చాలా ప్రమాదకరమైనవని, చేతబడి చేసిన వాడు ఇంకా బ్రతికే ఉన్నాడని, తను మళ్ళీ చేతబడి చేస్తాడని ఆ ఆస్తి వివాదాన్ని క్లియర్ చేయమని ఆ తాంత్రికుడు చెప్పాడు. నువ్వు భగవంతుణ్ణి నమ్ముతావు కాబట్టే ఇప్పటి వరకు బతుకున్నావని, లేకపోతే ఒక్కసారి సమాధి మంత్రం కట్టాక ఆ మంత్రం నుంచి విముక్తి కేవలం చావు మాత్రమే అని చెప్పారు. అలా సుధీర్ కుటుంబం ఒక భయంకరమైన బ్లాక్ మ్యాజిక్ అనుభవం నుండి బతికి బయటపడింది. కానీ ఇప్పటికీ ఎప్పుడైనా శ్మశానం వైపు వెళ్తే సుధీర్కు కేకలు వినిపిస్తున్నాయని చెప్తుంటాడు. ఇది నిజంగా ఒడిస్సాలో జరిగిన సంఘటన. బ్లాక్ మ్యాజిక్ అనేది ఒక కథ కాదు, ఒకరి జీవితాన్ని నాశనం చేసే శక్తి. మీరు నమ్ముతారా బ్లాక్ మ్యాజిక్ అనేది నిజంగానే ఉందా, లేక మన ఊహల్లో మాత్రమేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. ఒకవేళ మీకు ఈ కథ నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితంలో కూడా ఏమైనా నిజమైన సంఘటనలు ఉంటే స్క్రీన్పై ప్లే అవుతున్న జీమెయిల్కు మీరు మెసేజ్ చేస్తే అది నా వాయిస్లో నరేట్ చేసి మన ఛానల్లో పెడతాను. Thank you for all.